వాటన్నిటినీ తిరిగి తొవ్వి తీయాల్సినటువంటి అవసరం ఉంది. వాటన్నిటినీ ఒక లాజికల్ కంక్లూజన్కి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దీనికి నాతో పాటు ఎంతోమంది సహకారం అవసరం, ఎంతోమంది ప్రొఫెషనల్ సహకారం అవసరం. వారందరూ కూడా సహకరిస్తారనే నమ్మకం నాకుంది. నా ఈ ప్రయత్నాన్ని, నా ప్రయాణాన్ని ఆశీర్వదించమని ప్రజలందరినీ కోరుతున్నాను. ఈ విషయంలో నాకు ఎటువంటి అనుమానం లేదు. అందరి వైపు నుంచి సహకారం దొరుకుతుందనే నమ్మకం నాకుంది. నేను అందరికీ అందుబాటులో ఉంటాను. నాకేదైనా సమాచారం ఇవ్వాలన్నా, ఏదైనా మెసేజ్లు పంపాలన్నా ఒక వాట్సాప్ నెంబర్ ఉంది. అది మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాను. అది 7816020048. మళ్ళొకసారి చెప్తాను, 7816020048. దయచేసి good morning, God bless you, పండగ శుభాకాంక్షలు లాంటి మెసేజ్లు పెట్టమాకండి. అలాగే సంస్కారహీనమైనటువంటి భాష పొరపాటును కూడా వాడకండి. అలా ఎవరైనా వాడినట్లయితే మహా అయితే ఒక్కసారి వాడగలుగుతారు, ఎందుకంటే తర్వాత అటువంటి నెంబర్లను బ్లాక్ చేసేస్తారు. అలాగే నేను ఫేస్బుక్, ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్ అంటారు, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో కూడా అందుబాటులో ఉంటాను. ఎవరైనా ఏదైనా మెసేజ్ పెట్టదలుచుకుంటే అక్కడైనా పెట్టచ్చు. అక్కడ కూడా ఎటువంటి విమర్శల్ని నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ సంస్కారవంతమైనటువంటి భాషలో ఆ విమర్శలు కొనసాగాలి. సోషల్ మీడియా అనేది పబ్లిక్ స్పేస్. అదేమి ఒక రూమ్లో ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకునే మాటలు కావవి. పబ్లిక్ స్పేస్లో మాట్లాడేటప్పుడు మన అందరం బాధ్యతతో సంస్కారవంతమైనటువంటి భాషతో మాట్లాడాలి. కాబట్టి దయచేసి ఆ విషయంలో తప్పు లేకుండా ఎటువంటి విమర్శనైనా నేను స్వీకరించడానికి సిద్ధం. నేను ప్రజాస్వామ్యం అంటే మాట్లాడుకోవడం, ఒకళ్ళు ఒకళ్ళు వ్యూస్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, చర్చలు లేకుండా ప్రజాస్వామ్యం జరగదు. కాబట్టి విమర్శలు ప్రజాస్వామ్యంలో అత్యంత సహజమైన, సాధారణమైన, అన్నిటికంటే ఎక్కువ అవసరమైనటువంటి ప్రక్రియ. కాబట్టి దాని నుంచి నేను ఎప్పుడూ దూరం పోను. ఈయన ఏదో ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్ ఉద్యోగం చేశాడు కదా, మళ్ళీ ఏమన్నా అంటే ఏమనుకుని చేస్తాడో అనే అనుమానం ఎవరికీ అక్కర్లేదు. నేను ఈ రోజున నా వృత్తి జీవితం రిటైర్మెంట్ రోజునే అయిపోయింది. ఈ రోజున రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి అన్ని విమర్శల్ని సహృదయంతో స్వీకరించాల్సినటువంటి అవసరం, బాధ్యత నా మీద ఉంది. కాకపోతే వాటిని భాష విషయంలో ఏ ఇబ్బంది లేకుండా ఉంటే నేను అన్ని విమర్శల్ని స్వీకరిస్తాను. వీలైనంత మేరకి సమాధానం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తాను. సోషల్ మీడియాలో సమాధానం ఇవ్వలేకపోతే ఇంకొక సందర్భంలో అటువంటి అభిప్రాయాలకి సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ మీడియా సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. అందరికీ నమస్కారం.
సార్, ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారన్నారు మీరు చెప్పారు
దాదాపు గంట సేపు మీకు టైం ఉంటుంది.
సార్.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పు.
కాదు, ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారన్నారు. పార్టీలో వేదిక ఒక పార్టీలో ఉంటున్నారా లేకపోతే అది పర్సనల్గా?
రాజకీయాలంటే ఒక పార్టీలో ఉండాలి, లేకపోతే ఒక వేదిక ఉండాలి. వేదిక ఉండేది ఆర్గనైజేషన్ అవుతుంది, రాజకీయాలు కాదు. సో నేను ఏ వేదిక లేదు ప్రస్తుతానికి. ప్రస్తుతానికి ఒంటరిగా ప్రయాణం మొదలెట్టాను. నాతో కూడి వచ్చే వాళ్ళందరినీ ఆహ్వానిస్తాను. ఎంతమంది వస్తే అంతమందితో కలిసి నడుస్తాను. ప్రస్తుతానికి ఏ ఆలోచన లేదు. ప్రస్తుతం నా దగ్గర ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బాధితుల్ని నాకు చేతనైనంత సహాయం చేయటం, జరిగినటువంటి అక్రమాల మీద పోరాటం చేయటం. ఇందులో నాతో కలిసి వచ్చే ఎంతమందినైనా కలిసి తీసుకుని పోతాం.
రాజకీయ నాయకుల దగ్గర నుంచి సాధారణ ప్రజల వరకు ఇప్పుడు మీరు చెప్పారు సండూరి పవర్స్ 25 కోట్ల నుంచి లక్షల కోట్లకి వెళ్ళారు. రోజు చర్చించుకునే రోజంటూ ఉండదేమో జగన్ గారి అక్రమాల గురించి. మరి కోర్టులు, న్యాయస్థానాలు ఢిల్లీ దాకా ఉన్నాయి, అన్ని రకరకాల కోర్టులు, సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు చెప్పారు, సుదీర్ఘంగా సాగుతుంది. దీనికి మరి మీరు ఏమన్నా మీ తరఫున పోరాడే అవకాశం ఉందా? కోర్టులు త్వరగా తేల్తాయి.
ఖచ్చితంగా మనం ప్రయత్న లోపం ఉండకూడదు. మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు నుంచి మనకి అనుకోకుండా అనూహ్యంగా మనకు సహకారం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ అవకాశాన్ని జార విడుచుకోకుండా కలిసి వచ్చే అందరినీ కూడగట్టుకుని వెళ్ళి ఈ కేసుల అంతు తేల్చాల్సిందే. వీటిని వదిలిపెట్టే సమస్య లేదు.
ఈ కోడికత్తి సీన్ విషయంలోని ప్రాథమిక రిపోర్ట్ అప్పుడు మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
మాకు సుమారుగా 11 గంటల చిల్లర ఆ టైంలో ఆ సంఘటన జరిగింది. జరిగిన వెంటనే ముందు ఎవరైనా కానీ కామన్గా అయినా ఎవరైనా అడిగేది ఎవరు చేశారా, ఎందుకు చేశారు అని. ఎవరు చేశారా అంటే పలానా శ్రీనివాస్ అనే కుర్రాడంట, అక్కడ రెస్టారెంట్లో పనిచేస్తాడంట, అంతకు మించి అతని బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, అతను వెనకాల ఎవరు ఉన్నట్టుగా ప్రస్తుతానికి కనబట్టలేదు అన్నాడు. ఎందుకు చేశాడయ్యా అని అంటే, ఏమో సార్ అడిగితే సార్కి సింపతి రావాలని చేశాను అంతే తప్ప నేనేమి చంపడానికి చేయలేదు అని చెప్పి అంటున్నాడు అని అన్నారు. అరే అట్లట్లా చెప్తారా, అటువంటి సంఘటనని పాల్పడి సింపతి అని ఎట్లా చెప్తారు అని అంటే, ఇంకొక 5 నిమిషాలకు 10 నిమిషాలకు సార్ అతని జేబులో ఒక ఉత్తరం దొరికింది, ఆ ఉత్తరంలో అన్ని క్లియర్గా రాసుకున్నాడు, తను జగన్ గారికి ఎంత అభిమానినో, ఆయన పట్ల వాళ్ళ తండ్రి గారి టైం నుంచి ఎంత అభిమానినో రాసుకున్నాడు. అవన్నీ చూస్తే ఇందులో అతను చెప్పిన దాంట్లో ఏమీ తేడా కనబట్టలేదు సార్ ప్రస్తుతానికని అన్నారు. అదే మీకు ఇచ్చినటువంటి కాగితాల్లో ఉన్నటువంటి మొట్టమొదటి పత్రం అది.
సార్,
11 పేజీల ఉత్తరం ఆ రోజున అతను జేబులో పెట్టుకుని ఉన్నాడు. ఆ 11 పేజీల ఉత్తరం చూసినప్పుడు 3 చేతివ్రాళ్ళు ఉన్నాయి అందులో. ఇదేంటయా 3 హ్యాండ్ రైటింగ్లు ఉన్నాయి ఏంటి అని అంటే తర్వాత తెలిసింది ఏంటంటే 9 పేజీలు ఎవరో వాళ్ళ కజిన్తో రాయించుకున్నాడు, ఆ చేతిరాత బాగుంటుందని. 10వ పేజీ ఏమో వాళ్ళ రూమ్మేట్తో రాయించుకున్నాడు ఈ సంఘటనకు ముందు రోజు. 11వ పేజీ ఆ రోజు ఉదయం అమ్మో నేను ఈ పని చేస్తున్నాను నన్ను చంపేస్తారేమో అని చెప్పి తన చేతులతో రాసుకున్నాడు. నాకేదైనా ప్రాణహాని జరిగితే నా అవయవ దానం చేయండి, అమ్మా నాన్న నన్ను క్షమించండి, ఇట్లు మీ చంటి అని చెప్పి తన సొంత చేతిరాతతో రాసుకున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత ఆ రూమ్మేట్ ఎవరైనా రాసిన అతను చూడండి, అతను పట్టుకోండి అంటే ఆ రూమ్మేట్ని అడిగితే అవును సార్ నేనే రాశాను, నేనే చేశాను అంటే. సో ఈ రకంగా ప్రాథమికంగా ఇంతలోకి ఎవరో మీడియా మిత్రులు, సార్ ఈయన జగన్ గారికి వీరాభిమాని, ఆ సంక్రాంతి న్యూ ఇయర్స్ టైంలో ఫ్లెక్సీ కూడా పెట్టించాడు మా ఊళ్ళో, అప్పట్లో వాట్సాప్లో తిరిగింది ఆ ఇమేజ్ అని అంటే ఆ ఇమేజ్ తెప్పించుకుని చూశాను. ఆ ఇమేజ్ తెప్పించుకుని చూస్తే అందులో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఈయన ఫోటో పెట్టుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలను రాయించుకున్నాడు. ఆ రకంగా అదృష్టవశాత్తు ఆ రోజున గంట 2 గంటల్లోనే ఈయన ఎవరు, ఎందుకు చేశాడు, ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే దాని మీద మాకు పూర్తిగా క్లారిటీ వచ్చేసింది. అందుకనే ప్రజలకి ఆ రోజున చెప్పింది, మీరెవరూ కంగారు పడకండి, ఇదేదో చిన్నతనంలో ఒక అభిమాని చేసినటువంటి పొరపాటు అంతే తప్ప ఇందులో ఏమీ పెద్ద హత్యాయత్నం ఇట్లాంటివి ఏమీ లేవు. మీరు ఆవేశపడిపోయి మీరు బస్సులు రైళ్లు తగలబెట్టడం అని అటువంటి పనులకు పూనుకోమాకండి అని చెప్పి ప్రజలకు చెప్పాల్సి వచ్చింది. ఎందువల్లంటే మన రాష్ట్రంలో ఎన్నోసార్లు చూసాం, రంగా గారి హత్యానంతరం జరిగినటువంటి అల్లర్లు చూసాం, రాజీవ్ గాంధీ గారి హత్యానంతరం జరిగిన అల్లర్లు చూసాం. ఎన్నోసార్లు మనకు స్థానికంగా మీరు అమలాపురంలో కూడా చూసుంటారు, ఎక్కడన్నా పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ అయినా లేకపోతే ఎక్కడన్నా అనుమానాస్పద పరిస్థితుల్లో శవం దొరికినా ఎంత గొడవ అయిపోద్దో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రబలకూడదు, అనవసరమైనటువంటి అనుమానాలు రేకెత్తకూడదు అన్న ఉద్దేశంతో ప్రజలను శాంతపరచడానికి వాళ్ళకి సమాచారం ఇవ్వడం కోసం చెప్పిన విషయం అది. అందులో తప్పేమీ లేదు, అందులో అబద్ధం కూడా ఏమీ లేదు. తర్వాత విచారణలో కూడా అదే తేలింది. దానివల్ల ఆ రోజున రాష్ట్రం తగలబడకుండా కాపాడుకోగలిగామని చెప్పి గర్వంగా చెప్పగలం.
న్యాయస్థానంలో న్యాయం జరుగుతుంది అంటారా?
తప్పకుండా న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉంది. విచారణ కొనసాగనిస్తే తప్పకుండా ఆ కుర్రాడికి న్యాయం జరుగుతుందన్న నమ్మకం నాకుంది.
సార్, ఇప్పుడు రాజకీయ నాయకుడు ఆయన సింపతితోటే జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు అంటారా?
పరామర్శించారు కదా సార్, మీరు వాళ్ళకి ఎటువంటి భరోసా ఇస్తారు?
తెలియదండి, ఒక ఎలక్షన్లో ఎన్నో విషయాలు పనిచేస్తాయి, ఒక ఎలక్షన్లో. దీని పాత్ర ఎంత ఉందన్నది నేనేమి దాన్ని తూకం వేసి చెప్పలేదు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో మీకు పోస్టింగ్ ఇవ్వకుండా ఉంటున్నారని మీరు పార్టీ పెట్టి రివెంజ్ తీర్చుకోవడానికి మొదలుపెట్టారు.
ప్రశ్నలు కూడా అర్థమైతే మీకు ఈజీ. మీకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 ఏళ్ళు పోస్టింగ్ ఇవ్వలేదు కాబట్టి కక్ష తీర్చుకోవడానికి ఈ పని చేస్తున్నారా అని అంటున్నారు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారితో నాకు ఈ రోజున వ్యక్తిగతంగా ఎటువంటి కక్షలు లేవు. ఆనెస్ట్గా చెప్తున్నా, ఆనెస్ట్ టు హార్ట్, వ్యక్తిగతంగా ఎటువంటి కక్షలు లేవు. నాకు ఆయనకి ఉన్నటువంటి అకౌంటు నాకు సంబంధించినంత వరకు క్లోజ్ అయిపోయింది. ఆయన చేసేది ఆయన చేశారు, నేను చేసేది నేను చేశాను, నా పోరాటం నేను చేశాను, ఆయన చేసేది ఆయన చేశారు, ఆయన అధికారంతో అవి సమం అయిపోయింది. సమం అయిపోయినా అకౌంట్ క్లోజ్ చేసేసారు. కాబట్టి వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడం కోసం రాజకీయాలను అడ్డం పెట్టుకునే హీన స్థితిలో లేను. ఏమాత్రం నా వ్యక్తిగత కక్షలు అంటే వ్యక్తిగతంగానే తీర్చుకుంటా, రాజకీయాలు ఏం అవసరం నాకు? కాబట్టి అటువంటి ఉద్దేశం ఎవరికి ఉండొద్దని చెప్పి కోరుతున్నాను. ఇది కేవలం నేను రాజకీయాల్లోకి వచ్చింది ఈ రోజున కేవలం సమాజం కోసమే తప్ప నాకు వ్యక్తిగతంగా ఏదో బాకీలుండి కాదు.
సార్, ఇది రెండు కులాల మధ్య వారుగా మీరు గతంలో మాట్లాడిన సందర్భం ఉంది కదా, కమ్మ వాళ్ళని ఇది చేసి మాట్లాడుతున్నారని చెప్పేసి మీరు వాళ్ళ మీటింగ్లు కూడా వెళ్ళి వాళ్ళని పరిస్థితి ఉంది కదా, మరి దాన్ని ఎలా తీసుకోవాలి?
అంట్లా నేను మాట్లాడింది ఎట్లా ఉంటుందంటే, సోషల్ మీడియాలో ఈ మధ్య ఈ షార్ట్స్ వచ్చిన తర్వాత ఒక 5 సెకండ్ల మాట వినిపించి అదే స్టోరీ అనుకోమంటారు. అది కాదు, నేను మాట్లాడింది పూర్తి నిడివి కనుక మీరు ఆ రోజు నేను పూర్తి నిడివి వీడియో కూడా పెట్టాను.